Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఒకసారి ఈ టాజిల్ని చూడండి, చాలా అంటే చాలా బాగుంది కదా.
ఇవి
ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న లట్కన్స్ ఇవి. వీటిని ఎలా స్టిచ్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మీ డ్రెస్కి కానీ శారీకి కానీ తగ్గట్టుగా మ్యాచ్ అయ్యే విధంగా ఏ కలర్ కావాలో ఆ కలర్ తీసుకోండి. అలాగే థ్రెడ్ కూడా సేమ్ ఆపోజిట్ కలర్ తీసుకోండి. శారీలో ఉంటాయి కదా 2-3 కలర్స్, సో అలా సెట్ చేసుకోండి. మంచి షార్ప్గా ఉన్న బ్లేడ్ ఒకటి తీసుకోండి, కొత్తది తీసుకోండి. ఈ బ్లేడ్ వచ్చేసి కొంచెం ఓల్డ్, అందుకే త్వరగా కట్ అవ్వలేదు. ఇప్పుడు మీరు ఏదైతే తీసుకున్నారో ఆ దారపు కండని మిడిల్లోకి ఈ విధంగా కట్ చేయండి. స్లోగా జాగ్రత్తగా కట్ చేయండి, లేదంటే హ్యాండ్ కట్ అయిపోద్ది. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ క్లాత్ తీసుకొని మిడిల్లోకి సెంటర్లో ఒక లైన్ డ్రా చేయండి. ఇప్పుడు మనం కట్ చేసిన థ్రెడ్ ఉంది కదా, దాన్ని ఈ విధంగా మిడిల్లో పెట్టండి. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేయండి. ట్రయాంగిల్ షేప్లోకి ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేయండి. ఇప్పుడు ఇంకో స్టిచ్ కూడా వేయండి. ఎక్సెస్గా ఉన్న వేస్ట్ పార్ట్ని కట్ చేయండి. ఇప్పుడు కోమ్ తీసుకొని మంచిగా కోంబింగ్ చేయండి. మనం మన హెయిర్ని దువ్వినట్టుగా దీన్ని కూడా దువ్వాలి. ఇప్పుడు ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్స్ని కట్ చేయాలి. ఈ విధంగా కట్ చేయండి ఈక్వల్గా వచ్చేలాగా. ఇవి డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ లేదా లెహంగాస్కి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు అంబరిల్లా సైడ్ కట్స్ కూడా వస్తున్నాయి కదా, వాటికి కూడా సైడ్ హ్యాంగింగ్స్ పెడుతున్నారు. సో వాటిగా కూడా బాగుంటాయి, వాటి కింద కూడా. కాకపోతే కొంచెం చిన్నగా స్టిచ్ చేసుకోండి. లెహంగాస్ కావాలంటే కొంచెం సైజ్ పెంచుకోవాలి. నేను 4x4 inches cloth తీసుకున్నా, మీరైతే 5, 6 అలా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా లేస్ని పెట్టి స్టిచ్ చేయాలి. నేనైతే 3 లేయర్స్ లేస్ని స్టిచ్ చేశాను. ఫ్రెండ్స్, వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు కూడా ఈ లట్కన్ని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది చెప్పండి. ఈ విధంగా మిడిల్లోకి థ్రెడ్ పెట్టి లట్కన్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి కార్నర్ ఉంది కదా, ఇక్కడ ఒక స్టిచ్ వేసేయండి. నెక్స్ట్ ఇంకొక స్టిచ్ కూడా వేయండి. ఇప్పుడు లట్కన్ని రివర్స్ తీయండి. దీనికి మనం మనీ పెద్దగా స్పెండ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. చాలా తక్కువ అంటే తక్కువలో అయిపోద్ది. 5 to 10 రూపీస్లో అయిపోద్ది. ఒక దారం కంటికి వచ్చేసి 2 లట్కన్స్ చేయొచ్చు. అవే చిన్న చిన్నవి అయితే 4 కూడా చేయొచ్చు. చూడండి, థ్రెడ్తో చేసిన లట్కన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది, క్యూట్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share and subscribe.